అందరికీ నమస్కారం. నా పేరు Viswam master, life coach, manifestation coach. ఈ వీడియోలో యూనివర్స్ని ఏం అడగాలి, ఎలా అడగాలి అని తెలుసుకుందాం. క్రితం వీడియోలో యూనివర్స్ని నమ్మితే ఏం జరుగుతుంది, ఏమి ఇస్తుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. యూనివర్స్ని నమ్మితే ఏమైనా ఇస్తుంది. మరి ఇప్పటిదాకా మనం ఎందుకు పొందలేకపోయామనే విషయాల్ని క్రితం వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఎలా అడగాలో తెలుసుకోబోతున్నాం. యూనివర్స్ని ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉద్యోగాన్ని మనం అడుగుతున్నాం, ఒక వ్యాపారాన్ని చేయాలని కోరుకుంటున్నాం, ఒక రిలేషన్షిప్ని మన లైఫ్లోకి మేనిఫెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం, ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉండాలో కోరుకుంటున్నాం, ఒక హ్యాపీ ఫ్యామిలీ హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలని మనం కోరుకుంటున్నాం. వీటిలో ఏదైనా సరే తీసుకోవచ్చు మనం. మనీ, ఎనీథింగ్ ఏదైనా కానీ మనం మేనిఫెస్ట్ చేయొచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు జాబ్ కోసం వెళ్తున్నారు. జాబ్ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో ముందుగా మనం ఒక నోట్బుక్, పెన్ను పెట్టుకొని రాసుకోవాలి. ఏమని రాసుకోవాలి? ఈ కంపెనీలో నా కోసం ఒక జాబ్ని ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలా రాసిన తర్వాత మనం అప్లికేషన్ పెట్టి మనం దానికోసం ఇంటర్వ్యూ అటెండ్ చేసి ఈ ప్రాసెస్లన్నీ చేసిన తర్వాత ప్రతిరోజు ఒక 10 minutes early morning meditation చేయాలి. బిలీఫ్ తోటి మనం యూనివర్స్ని ప్రే చేయడము లేదా మెడిటేషన్ చేయడము, నువ్వు చేస్తావని నమ్మకంతో విశ్వసించడము, ప్రతిరోజు 10 minutes చేయడం వల్ల ఏమవుతుందంటే యూనివర్స్కి మనం పంపించేటటువంటి ఈ సిగ్నల్స్, థాట్ వేవ్స్, ఆలోచన తరంగాలు వెళ్తాయని చెప్పుకున్నాం కదా, అవి యూనివర్స్లో అన్ని చోట్లకి వెళ్తాయి. మరి అలా వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసిన ఆ పర్సన్ని కూడా తాకుతాయి కదా. తప్పకుండా ఆయనని మన వైపుకి మన జాబ్ ఇచ్చే విధంగా మార్చడానికి అవి దోహదం చేస్తాయి. బాగా గుర్తుంచుకోండి, మనం పంపించేటటువంటి ఆలోచనలు, మన ప్రేయర్స్, మన థాట్స్, మన బిలీఫ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఒక సైన్స్ అనమాట. అలా నేచర్లోకి వెళ్తుంది.
యూనివర్స్లో ట్రావెల్ చేస్తుంది, చేస్తుంది, చేస్తుంది. ఎప్పటిదాకా ట్రావెల్ చేస్తుంది? నువ్వు దాని గురించి పాజిటివ్గా అనుకుంటూ ఉన్నంతసేపు ట్రావెల్, తప్పకుండా ఆ ప్లేస్కి వెళ్ళి నీకు అనుకూలంగా సమాధానం వచ్చేటట్లుగా నీకు ఒక జాబ్ నీకు ఇప్పించే విధంగా తయారు చేస్తుంది. అంటే కీప్ ఆన్ ట్రయింగ్ అనమాట. నువ్వు ఎప్పుడు యూనివర్స్ని అడుగుతూనే ఉండాలి. యూనివర్స్లో ఉన్న ఒకే ఒక సిస్టమ్ ఏంటంటే మనము పంపించేటటువంటి ఈ థాట్ వేవ్స్ ద్వారానే అది జరుగుతూ ఉంటుంది. మనం ఏం చేస్తూ ఉన్నాం, అది వెళ్లకుండా కట్ అయిపోతూ ఉంది. యూనివర్స్ అంతే చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది. ఈ వాటర్ బాటిల్లో వాటర్ని నేల మీద పోస్తాను. ఆ చివరి దాకా వెళ్ళాలంటే నేను పోస్తానే ఉండాలి. ఆ చివరి దాకా వెళ్ళేంత వరకు. డౌన్ ఎక్కడి దాకా ఉందో ఆ చివరి దాకా ఉంది. నేను కొన్ని పోసానంటే కొంత దూరం వెళ్తుంది, ఇంకొంచెం పోస్తే అంత దూరం వెళ్తుంది, ఇంకొంచెం పోస్తే అంత దూరం వెళ్తుంది. ఆ లాస్ట్ దాకా వెళ్ళాలి కదా. మరి మన టార్గెట్ అక్కడుంది. మరి అక్కడికి వెళ్ళాలంటే మనం పోస్తూనే ఉండాలి. So my dear friends, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ ఆలోచన ద్వారానే ఈ విశ్వానికి ఇది చేరుతుంది. సైంటిఫిక్గా ఇంతసేపు మనం రాయాలి రాయాలి, ఎందుకు రాయాలి, ఎలా రాయాలి అవన్నీ చెప్పాం. సో ఇది ఎలా పనిచేస్తుంది అని మీరు తెలుసుకుంటున్నారు. దీని వెనకాల సైన్స్ ఉంది, సైంటిఫిక్గా వర్క్ చేస్తుంది. యూనివర్స్లో ఉన్నదంతా కూడా తరంగాల రూపంలో ఉండేటటువంటి శక్తి. ఆ తరంగాలన్నీ కలిసి చిన్న చిన్న సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ తరంగాలన్నీ కలిసి మనం తయారైనాం. అవే తరంగాలన్నీ ఈ చుట్టూతో ఉన్నాయి. ఏవి ఎక్కువ ప్రభావితం చేస్తాయో మన ఆలోచనల్ని, మన మాటల్ని, అవే చుట్టూతా వ్యాపిస్తాయి. కనుక ఇవి ప్రయాణిస్తాయి. మళ్ళీ ప్రయాణం చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మైండ్ సెట్ని మార్చేలా చేస్తాయి, మనకు అనుకూలంగా మన దగ్గరికి వచ్చేలా చేస్తాయి. ఇదివరకు మనం క్రితం వీడియోలో చెప్పుకున్నాం, ఈథర్ అనే ఒక ఎనర్జీ ఉంది. ఆ స్పేస్, ఆకాశ శక్తి, ఆకాశంలో ఉన్న శక్తి ఏంటంటే ఆకాశం, స్పేస్ అంటాం కదా. స్పేస్లో ఉన్నది ఏంటంటే ఈథర్ ఎనర్జీ ఉంది. ఆ ఈథర్ ఎనర్జీని స్పేస్ అంటున్నాం. సైన్స్ అన్నమాట. సైంటిఫిక్గా మన థాట్లో ఏది రిలీజ్ అవుతుందో ఆ థాట్లో ఉన్న ఎనర్జీని, ఆ థాట్లో ఉండే ఎమోషన్ని క్యారీ చేసి సేమ్ ఎమోషన్ అక్కడ క్రియేట్ చేసి తిరిగి మళ్ళీ మన దగ్గరికి వచ్చేలాగా, ఒక బూమరాంగ్ అనుకోండి, తిరిగి మన దాకా వచ్చేలాగా చేస్తుంది ఇది. కాబట్టి సైంటిఫిక్గా ప్రూవ్ అయిందనమాట. కాబట్టి మీరు దీనికి చేయవలసింది ఏంటి? ప్రాక్టీసు, కీప్ ఆన్ ట్రయింగ్, చేస్తూనే ఉండాల. రాస్తానే ఉండడమో లేకపోతే అంటూ ఉండడమో ఇతరులకి పాజిటివ్గా చెప్తూ ఉండడము, ప్రయత్నాలు కూడా అలాగే చేస్తూ ఉండడము, మీ ఫ్రెండ్ ద్వారా చెప్పడము, ఏదో అన్నీ చేస్తూనే ఉండాలి. ఇవన్నీ మనం చేస్తూనే ఉండాలి. ఎందుకు మనము చేయాలి అంటే, యూనివర్స్ మీద మనకు విశ్వాసం తగ్గిపోయింది. ఆ విశ్వాసాన్ని పెంచడం కోసమే యూనివర్స్ ఎదురు చూస్తుంది. వీడు ఎప్పుడు నా వైపు చూస్తాడా, ఎప్పుడు నేను వీడి గురించి ఆలోచిస్తున్నానని వీడు తెలుసుకుంటాడా అని ఎదురు చూస్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో మీరు ఏదైనా అడగొచ్చు, ఎనీథింగ్. జాబ్ గురించి తెలుసుకున్నాం, తర్వాత బిజినెస్ గురించి. మీరు నాకు జాబ్ అంటే ఇష్టం లేదు, నేను బిజినెస్ చేస్తాను, డబ్బు సంపాదిస్తాను, ఓకే రైట్. నేను వ్యాపారాన్ని ప్రారంభించడానికి నాకు అనుకూలమైన పరిస్థితుల్ని, నాలెడ్జ్ని నాకు అందించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలాంటివి రాయాలి. నాకు 100 కోట్లు వచ్చేసాయి, 1000 కోట్లు వచ్చేసాయి, ఇలాంటివి కాదు రాయాల్సింది. ఇది సంపాదించడానికి నేను ఏం పని చేయాలని అడగాలి యూనివర్స్ని. ఇక్కడ అందరూ యూనివర్స్ గురించి ఏదో అయిపోతుంది, అంతా వచ్చేస్తుంది, పైనుంచి కుమ్మరించేస్తుంది అనుకుంటున్నారు. అలా లేదు. ఇప్పుడు ఇక్కడికి నేను వచ్చాను. ఎలా వచ్చాను? మా ఊరు నుంచి ట్రావెల్ చేసి process, step by step process నన్ను ఇక్కడికి తీసుకొచ్చేలా చేసింది. నేను మా ఇంట్లోనే కూర్చుని అంతా అయిపోతుంది, పాపులర్ టీవీ ఛానల్ నా దగ్గరకు వస్తుందంటే ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది? దీనికి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అందరూ ఈ యూనివర్స్ నుంచి ఏదో పొందాలని ఆశిస్తున్నారు. ఏదో 4 లా ఆఫ్ అట్రాక్షన్లో టెక్నిక్స్ గురించి తెలుసుకుని అవి ప్రాక్టీస్ చేసేస్తూ ఉన్నారు. అట్లా లేదు my dear friends, everything is process. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు స్నానం చేయడానికి షవర్ ముందు నిల్చున్నారు, షవర్ ఆన్ చేశారు, స్నానం చేస్తూ ఉన్నారు, సోప్ రుద్దుకున్నారు. సెకండ్ టైము షవర్ ఆన్ చేశారు, వాటర్ ఆగిపోయింది. బయటకు వచ్చి ఇంట్లో వాళ్ళని అడుగుతారు, వాటర్ అయిపోయింది, నా మోటార్ ఆన్ చేయండి అని కదా. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళు ఏం చేస్తారంటే, వస్తాయి నీళ్ళు, వస్తాయి, ఎప్పుడు వస్తాయి? ఇది కామన్ సెన్స్ ఉండాలి.
ఇక్కడ మిస్టేక్ చేస్తూ ఉన్నారు. నీళ్లు రాకపోతే ఏం చేయాలంటే పక్కన ఇమ్మీడియట్గా ఏ సోర్స్ ఉందో ఆ సోర్స్ని వాడుకోవాలి. పక్క వాళ్ళకి ఫోన్ చేసి, లేదా పక్క వాళ్ళని పిలిచి, ఫోన్ చేసి కాదు సారీ, పక్క వాళ్ళని పిలిచి వాటర్ అయిపోయాయని చెప్పాలి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ చేసేవాళ్ళు ఏం చేస్తారంటే, ఈ అఫర్మేషన్ చేసేవాళ్ళు వస్తాయి నీళ్ళు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పటికి రావు అవి. సో అలా చేయకూడదు, కామన్ సెన్స్ యూజ్ చేయాలి ఇక్కడ. కాబట్టి ప్రతిదీ ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. సక్సెస్ అవ్వడానికి యూనివర్స్ ఉంటేనే జరుగుతుందమ్మా. సక్సెస్ అనేది with the help of universe. ఇప్పుడు నేను ఈరోజు ఇలా ఇక్కడ వచ్చి కూర్చుని మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం యూనివర్స్, యూనివర్స్, యూనివర్స్. తర్వాత ఎలా అడగాలి, ఏం అడగాలి అనే విషయాన్ని, ఎలా అడగాలి, ఏం అడగాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాం. ఏదైనా అడగొచ్చండి. దీనికి ఒక పెన్ను అడగొచ్చు, నువ్వు ఒక పెద్ద బంగ్లా అడగొచ్చు, కారు అడగొచ్చు, నీకు నచ్చిన అమ్మాయిని అడగొచ్చు, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని. అయితే దీనికి కావాల్సిందేంటి? తరోగా నాలెడ్జ్ ఉండాల, దాని గురించి నువ్వు తెలుసుకుని ఉండాల. ఈ కోరిక నేను కోరుతున్నప్పుడు విశ్వం నాకు ఇవ్వడానికి నా ఎలిజిబిలిటీ కరెక్ట్గా ఉందా లేదా, నా ఎలిజిబిలిటీ దీనికి కరెక్ట్గా ఉందా అని చెక్ చేసుకోవాలి. నీకు అన్ని ఎలిజిబిలిటీలు ఉన్నాయనుకోండి, నీలాంటి వాళ్ళు 100 మంది ఉండని ఆ అమ్మాయి నీకే వస్తుంది. This is the secret. ఇది మీరు తెలిసి ఉండాలి. 100 మంది నిలబడినలేండి పోటీలో, నీలాంటి వాళ్ళు, ఆ అమ్మాయి నీకే దక్కుతుంది. ఎందుకంటే నీకు సపోర్ట్ చేసేది ఎవరు? యూనివర్స్. వాళ్ళందరూ యూనివర్స్ని బిలీవ్ చేయలేదు, మీరు యూనివర్స్ని బిలీవ్ చేస్తారు. ఎవరైతే యూనివర్స్ని బిలీవ్ చేస్తారో వాళ్ళని యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే యూనివర్సల్ లా ఎప్పుడైతే మీరు కరెక్ట్గా అర్థం చేసుకుంటారో దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తారు, మీ బిహేవియర్ మారిపోతుంది, మీ యాటిట్యూడ్ కరెక్ట్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటారు. Universe is always encourage positive people. కాబట్టి మీకెందుకు జరగట్లేదు అర్థమైందా? మీకెందుకు సక్సెస్ రావట్లేదు అర్థమైందా? నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళని, నెగిటివ్ పనులు చేసే వాళ్ళని, నెగిటివ్ ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళని సక్సెస్కి దూరంగా ఉంచుతుంది యూనివర్స్. మ్యాక్సిమం ట్రై చేస్తుంది. ప్రస్తుతానికి నీ పవర్ని నువ్వు యూజ్ చేయొచ్చు గాక, కానీ తర్వాత నిన్ను కూర్చోబెట్టేస్తుంది, తర్వాత నిన్ను లేవనివ్వదు. మీరు చాలామందిని చూస్తూ ఉంటారు.
చాలా రంగాల్లో, రాజకీయంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, నేను నా వల్లనే జరిగింది, ఇది నా వల్లనే ఆడింది, నా వల్లనే గెలిచింది, నా వల్లనే వచ్చింది అని అంటారు కదా, వాళ్ళందరినీ కూర్చోబెట్టేస్తుంది. This is the secret. ఎప్పుడు కూడా విశ్వానికి మనం విధేయులుగా ఉండాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళతో ప్రేమగా ఉండాలి. విశ్వం వాళ్ళనే ఎంకరేజ్ చేస్తుంది. నేను ప్రాక్టికల్గా ఇవన్నీ చేసి నా చుట్టూ ఒక వేల మందిని తయారు చేసి వాళ్ళను కూడా ఈ మార్గంలోకి నడిపించి అందరితో పాజిటివ్గా ఉండడం, పాజిటివ్గా మాట్లాడడం, నెగిటివ్ అసలు మాట్లాడనే వద్దు, నెగిటివ్ విషయాల జోలికి వెళ్ళొద్దు, నెగిటివ్ పీపుల్ దగ్గరికి వెళ్ళొద్దు. నా స్టూడెంట్స్ అయితే కొంతమంది కొన్ని ఫంక్షన్స్ కూడా వెళ్ళరు, వాళ్ళ రిలేటివ్ ఫంక్షన్స్, వాళ్ళ రిలేటివ్స్ ఫంక్షన్స్ కూడా వెళ్ళరు. ఇక్కడి నుంచి తీసుకోండి, వాళ్ళ రిలేటివ్స్ ఫంక్షన్స్కి కూడా వెళ్ళరు. ఎందుకంటే అక్కడికి వెళ్ళడం వల్ల, ఇందాక చెప్పుకున్నాం కదా సైన్స్ ఇది, ఆ ఫ్రీక్వెన్సీలోకి మీరు వెళ్ళిపోతారు. అక్కడుండే ఎనర్జీ మిమ్మల్ని మళ్ళీ అటువైపు లాగేస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి. విశ్వాన్ని ఏదైనా అడగొచ్చు, ఎలా అడగాలి, పాజిటివ్గా అడగాలి, దానికి మన ప్రయత్నం కూడా చేయాలి. గుర్తుంది కదా, షవర్, కామన్ సెన్స్ వాడాలి. ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా మనం మారాలి. వస్తాయి వస్తాయని ఎదురు చూడకూడదు. ఓకేనా? Thank you, love you. Me Viswam master.